ఓం విఘాతకారిణి నమః. ఓం జగద్గురు శంకర భగవత్పాదాచార్యని నమః. ఓం జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్రములు శంకర భాష్యం ప్రస్తావన భాగం-27. ఆధ్యాత్మిక సాధన మాండూక కారిక గురించి కొంచెం చెప్తున్నారు. ఆధ్యాత్మిక సాధన గురించి చాలా పెద్దగా ఉంది, కాస్త కాస్త చదువుకుంటున్నాం. మాండూక్య కారికలో చెప్పినట్లు అసలు దేనికి పుట్టిక అనేదే లేదని చెప్పే అజాతివాదం మంచిది. ఎందువల్ల అనగా కార్యకారణ భావంలో భేదం అనుగతమై ఉంటుంది. ఏదైనా ఒక జ్ఞానాన్ని గూర్చి ఇది ప్రమాణమా అప్రమాణమా అని తెలుసుకోవాలంటే మరొక నిర్ణాయక జ్ఞానం ఉండాలి అని చెప్పే పరతః ప్రామాణ్యవాదం కంటే ఒక జ్ఞానం పుట్టినదంటే అది ప్రమాణమే, ఇది ప్రమాణమా అప్రమాణమా అని నిర్ణయించడానికి మరి ఒక జ్ఞానం అవసరం ఏదీ లేదు అని చెప్పే స్వతహా ప్రామాణ్యవాదం మంచిది. అయితే సత్యం అనేది నిర్ణయాల చేత తెలియబడదు. ఏదైనా ఒక జ్ఞానం తెలుసుకున్నామంటే ఇది ప్రమాణమా అప్రమాణమా అలా అనుకునే కన్నా ఒక జ్ఞానం పుట్టిందంటే అది ప్రమాణమే అనుకుని అట్లా దాన్ని ముందుకెళ్తా ఉంటే మరొక జ్ఞానం అవసరం అలా దాని గురించి తెలుసుకుంటా ఇంకో జ్ఞానం అవసరం లేదు, అది ప్రమాణం అని పాటిస్తూ ఉంటే అలా అంటే అదే అది మరొక జ్ఞానం అవసరం ఏదీ లేదు అని చెప్పే స్వతహా ప్రామాణ్యవాదం మంచిది. అయితే సత్యం అనేది నిర్ణయాల చేత తెలియబడదు. పారమార్థిక సత్యాన్ని ఎవ్వడూ కూడా ప్రమాణాల ద్వారా తెలుసుకునజాలడు అని చెప్పే సిద్ధాంతం దృష్ట్యా పై రెండు వాదాలు కూడా చెడ్డవే. అలా పాటించాలని అనుకోవడం. మళ్ళీ సత్యం అనేది నిర్ణయాల చేత తెలియబడదు, ఒక నిర్ణయం చేస్తే తెలిసేది సత్యం అనేది, అలాగా తెలిసిపోద్ది అనుకోవడం. అది పారమార్థిక సత్యాన్ని కూడా ఎవడు కూడా ప్రమాణాల ద్వారా తెలుసుకోలేరు. అలా అది ప్రమాణాల ద్వారా తెలిసిపోద్ది అనుకోవడం. కాబట్టి అలా ఈ రెండు అని చెప్పే రెండు సిద్ధాంతాలు కూడా రెండు వాదాలు కూడా చెడ్డవే. సత్యం అనేది ఏదో ప్రమాణాల ద్వారానో ఇది జ్ఞానం కరెక్టా లేదా, ఈ జ్ఞానం కన్నా ఆ జ్ఞానం గొప్పది, ఇలా వాదించుకుంటాం ఇట్లా కాదు, అలా కాబట్టి ఆ రెండు చెడ్డవే అంటున్నారు. ఈశ్వరాస్తిత్వాన్ని అంగీకరించే ఆస్తిక దృష్టి కంటే నాస్తికత్వం భౌతికవాదం చెడ్డది. ఈశ్వరాస్తిత్వాన్ని అంగీకరిస్తుంది కాబట్టి ఆస్తిక దర్శనం, అంతకంటే నాస్తిక దర్శనం భౌతికవాదమే కరెక్ట్, అది ఈశ్వరుడు లేడంటాడు అలా అంటారు. కాబట్టి ఆస్తికత్వంలో కూడా ఏకేశ్వరవాదం కంటే అనేకేశ్వరవాదం తక్కువది. అలాగే ఆస్తిక దర్శనమే మంచిదని చెప్పారు నాస్తిక దర్శనం కంటే. అలాగే ఆస్తికత్వంలో కూడా ఏకేశ్వరవాదం కంటే అనేకేశ్వరవాదం తక్కువది. అంటే ఒక్కడే దేవుడు ఉన్నాడని అనుకోవడమే బెటరు అనేకేశ్వర దేవాదం కన్నా.
అనేక ఈశ్వరులు ఉన్నారనే కన్నా చివరికి అన్ని రకాల ఆస్తికత్వాల కంటే అద్వైతం మంచిది. శబ్దం ద్వారా శబ్ద ప్రామాణ్యాన్ని అంగీకరించే వాళ్ళందరికంటే దృష్టి కంటే చార్వాకుల దృష్టి చెడ్డది. మళ్ళీ ఇలా చెప్పుకొస్తున్నారు, దేనికంటే ఏది కొంచెం ఉత్తమం అని చెప్పుకొస్తున్నారు. శబ్దం ద్వారా మంత్రం ద్వారా చదువుకుంటాం బెటర్ కొంచెం చార్వాకుల దృష్టి కంటే అని చెప్తున్నాడు. శబ్ద ప్రమాణం అంగీకరించే వాళ్ళలో కూడా వేద ప్రామాణ్యాన్ని అంగీకరించకుండా ఇతరమైన ఆగమాదుల ప్రామాణ్యాన్ని అంగీకరించే వాళ్ళ దృష్టి కంటే వేద ప్రామాణ్యాన్ని అంగీకరించే వాళ్ళ దృష్టి మంచిది. శబ్దం ద్వారా మంత్రం అదే శబ్ద ప్రమాణం అంగీకరించే వాళ్ళు కూడా వేద ప్రామాణ్యాన్ని అంగీకరించరంట కొంతమంది. అట్లా అంగీకరించకుండా ఆగమాదులు ప్రామాణ్యాన్ని అంగీకరిస్తారంట. ఆగమాలే అదే కరెక్టు అని జైన బౌద్ధులు కొంచెం ఎక్కువ మంది ఇట్లా ఉంటారంట. ఆగమాలే కరెక్టు, వేద ప్రామాణ్యం కరెక్ట్ కాదు ఇట్లా అంటారంట. వేద ప్రామాణ్యాన్ని అంగీకరించే వాళ్ళ దృష్టి మంచిది, ఆగమాలే కరెక్టు అనే కన్నా వేద ప్రామాణ్యాన్ని కూడా అంగీకరించే వాళ్ళే కరెక్టు అని వాళ్ళ దృష్టి మంచిది. వేద ప్రామాణ్యాన్ని అంగీకరించే వాళ్ళలో కూడా కర్మకాండ విధాయక వేద భాగానికే ప్రామాణ్యం. అలాగే వేద ప్రామాణ్యాన్ని అంగీకరించే వాళ్ళు కూడా కర్మకాండ విధాయక వేద భాగానికే ప్రామాణ్యం ఎక్కువ అని చెప్తున్నారు. కర్మకాండ విధాయకంగా జరిగే వేద విభాగానికే ప్రామాణ్యం చెప్తున్నారు. మిగిలిన దానికి లేదు అని వాళ్ళ దృష్టి కంటే రెండు భాగాలకు సమానమైన ప్రామాణ్యం ఉంది అని అంగీకరించే వాళ్ళ దృష్టి మంచిది. అంటే కొంతమంది ఏంటంటే వేద ప్రామాణ్యంలో కర్మకాండలే ముఖ్యం అంటారంట కొంతమంది. అది కన్నా వాళ్ళ దృష్టి కన్నా రెండిట్లకి ప్రామాణ్యం ఉంది అని అంగీకరించే రెండిట్లకి రెండు కరెక్టే అనేవాళ్ళే అని అంగీకరించే వాళ్ళ దృష్టి మంచిది అంటున్నారు. మళ్ళీ మోక్షానికి రెండు భాగాలు కూడా సమప్రాధాన్యం వలనే అనేక దృష్టి కంటే పూర్వభాగం స్వర్గాదులను మాత్రమే ఇస్తుంది. ఇక మళ్ళీ మోక్షానికి రెండు భాగాలు కూడా సమప్రాధాన్యం కలనే అనే దృష్టి కంటే పూర్వభాగం స్వర్గాదులు మాత్రమే ఇస్తుంది, ఉత్తర భాగమే మోక్షానికి ఉపయోగిస్తుందనే దృష్టి మంచిది. స్వర్గాదులు అవి కావాలంటది పూర్వభాగం. ఉత్తర భాగం ఏమంటదంటే మోక్షానికి కూడా అట్లా అలా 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 దాని నుంచి ఇంకా మోక్షానికి కూడా వెళ్ళొచ్చు అనే దృష్టి మంచిదని చెప్తున్నాడు. చివరికి ఈ భాగం కూడా ప్రత్యక్షంగా మోక్ష మార్గం చూపజాలదు, ఇది కాదు ఇది కాదు అని అంటూనే పరతత్వాన్ని చూపుతుంది అనే దృష్టి అత్యుత్తమం. ఉత్తర భాగం కూడా ఫస్ట్లో మోక్షం ఉంటుంది అని చెప్తుందంట. అది మోక్ష మార్గం చూపజాలదు, మళ్ళీ ఇది కాదు, ఇదేంటంటే ప్రాణం, అట్లా మళ్ళీ తేజస్సు, ఇట్లా ఒక్కోటి ఇది కాదు ఇది కాదని చెప్పుకొస్తూ ఉంటుంది కదా. ఇది కాదు ఇది కాదు అని అంటూనే పరతత్వాన్ని చూపుతుంది అనే దృష్టి ఇంకా అత్యుత్తమం అని చెప్పుకొస్తున్నారు. ఈ విధంగా పైన కొన్ని అద్వైత సిద్ధాంతానికి సంబంధించిన ప్రధానాంశాలు, వాటికి ఉద్బోధకాలైన అద్వైత అంగీకృతాలైన వాదాలు సూచించబడ్డాయి. శ్రీ శంకర భగవత్పాదులు ప్రస్థానత్రయం ఏకశ్లోకి మొదలు సహస్రాధిక శ్లోక ప్రమాణం గల అనేక ప్రకరణ గ్రంథాలు రచించి అద్వైత సిద్ధాంతాన్ని అచంచలములైన మూలాధార స్తంభాల మీద నిలబెట్టిన ఆ సుమహత్వం ఎట్టిదో గాని నాటి నుంచి నేటి వరకు అద్వైత తత్వ ప్రతిపాదకాలు వివిధ ఆక్షేప పరిహార రూపాలు అయిన ఎన్నో గ్రంథాలు వందల సంఖ్యలో వేల సంఖ్యలో ఆవిర్భవిస్తూనే ఉన్నాయి. దీని నుంచి అలా ఆవిర్భవిస్తూనే ఉన్నాయి అద్వైతం గురించి. సంస్కృత భాషలోనే కాక అనేకమైన ఇతర భారతీయ భాషల్లోనూ పాశ్చాత్య భాషాదులలోనూ కూడా ఆవిర్భవిస్తున్నాయి. వీటిలో కొన్ని వ్యాఖ్యోప వాఖ్యా రూపమైనవి. ఇంత విశాలమైన వాగ్భవం ఏ ఇతర సాంప్రదాయంలోనూ వెలువడటం లేదు. అందుచేత కూడా వేదాంతం అనగానే అద్వైతం అని మాత్రమే పండితులు మొదలు పామరుల వరకు మొదట మనస్సులో స్ఫురిస్తుంది. శంకర భాష్యం నుంచి అలా వేల వేల ఎన్నో వ్యాఖ్యానాలు అన్ని భాషల్లోనూ రచించారంట. అట్లా బ్రహ్మసూత్ర శంకర భాష్యం మీద బయలుదేరిన కొన్ని వాక్యోపవాక్యాలను గూర్చి వెనుక చూచి ఉన్నాం. ఇక్కడ కొన్ని ప్రధానమైన ఇతర గ్రంథాల నామధేయ మాత్ర నిర్దేశం జిజ్ఞాసులకు ఉపకారకంగా ఉత్సాహవర్ధకంగా ఉంటుందనే అభిప్రాయంతో చేయబడుచున్నవి. ఇక్కడ కొన్ని కొన్ని ముఖ్యమైన పేర్లు ఎవరెవరు ఏమి రాశారో అవి చెప్తే చదువుకునే వాళ్ళు చదువుకుంటారని వాటి పేర్లు చెప్తున్నారు. విద్యారణ్యులు 1350లో వివరణ ప్రస్థానంలోని విశేషాలను స్పష్టీకరిస్తూ వివరణ ప్రమేయ సంగ్రహం అనే గ్రంథం రచించారంట విద్యారణ్యులు వారు. ఈయన రచించిన దృగ్దృశ్య వివేకం, జీవన్ముక్తి వివేకం, పంచదశి అనుభూతి, పంచదశి నేను విన్నాను, పంచదశి అనుభూతి, అనుభూతి ప్రకాశ మొదలైన గ్రంథాలు గొప్ప మనన గ్రంథాలు. సురేశ్వరాచార్యులు భగవత్పాదులు ప్రధాన శిష్య చతుష్టయంలో ఒకడు. ఈయన నైష్కర్మ్య సిద్ధి రచించారు. వీరి బృహదారణ్యకోపనిషద్భాష్య వార్తికం శ్లోక రూపంలో ఉన్న అతి విస్తృతమైన వాక్య. దాదాపు 12,000 శ్లోకాలున్నాయి. ఇట్లే ఈయన తైత్తిరీయోప నిషద్భాష్య వార్తికం కూడా రచించారు. జ్ఞానోత్తమ మిశ్రుడు నైష్కర్మ సిద్ధికి వాక్య రచించారు. సర్వజ్ఞాత్మముని 900లో శంకర భాష్య సిద్ధాంతాలను క్రోడీకరిస్తూ శ్లోక రూపంలో సంక్షేప శారీరకం రచించారంట. దీనికి రామతీర్థులు వ్యాఖ్యానం రచించారు.
ఇంకా 1190 ప్రాంతానికి చెందిన శ్రీహర్షుడు అద్వైత వేదాంత వాద గ్రంథాలలో అతి ప్రసిద్ధమైన ఖండన ఖండ కాఢ్యం రచించి నైయాయికాదులు ఆయా పదార్థాలకు చెప్పిన లక్షణాలను ఖండించి అనిర్వచనీయతావాదాన్ని స్థాపించారు. తరువాత నాతి చిరకాలానికే చెందిన చిత్సుకాచార్యులు ఖండన ఖండకాఢ్యానికి వాక్య రచించారంట. ఈయన తత్వదీపిక అనే ఒక స్వతంత్ర వాద గ్రంథం కూడా రచించారు. దీనికి ప్రత్యుగ్రూపాచార్యులు నయ ప్రసాదిని అనే వాక్య రచించారంట. నయ ప్రసాదిని. శంకరమిత్రుడు రఘునాథుడు కూడా ఖండన కాఢ్యానికి వాక్యాలు రచించారు. 1350 ప్రాంతానికి చెందిన ఆనంద పూర్ణ సరస్వతి ఖండన పక్కికా విభజని అనే సువిస్తృత వాక్య రచించారు. దీనికే విద్యాసాగరి అని కూడా పేరు. గ్రంథకర్తకు విద్యాసాగర అనే బిరుదు ఉండటం చేత ఈ వాక్యకు ఆ పేరే ప్రసిద్ధిలోనికి వచ్చింది. ఇది చక్కని హిందీ అనువాదంతో 1979లో వారణాసి నుండి ప్రకటించబడింది. 1550 ప్రాంతానికి చెందిన ధర్మరాజా ధ్వరీంద్రుడు అద్వైతులు అంగీకరించిన ప్రత్యక్షాది ప్రమాణాలను అద్వైత సిద్ధాంతాన్ని వివరించే వేదాంత పరిభాష అనే గ్రంథం రచించారు. దీనికి ఆయన కుమారుడు రామకృష్ణాధ్వరి శిఖామణి అనే మంచి ప్రామాణికమైన వాక్య రాశాడు. దీనికి అమరదాస అనే మహాపండితుడు మణిప్రభ అనే వాక్య రచించాడు. అద్వైతవాద గ్రంథాలలో అతి ప్రసిద్ధమైనది అద్వైత సిద్ధి. దీని రచయిత మధుసూదన సరస్వతి. 16, 17 శతాబ్దాల ప్రాంతం వారు. ఇది మాధ్వ మత గ్రంథమైన న్యాయామృతాన్ని ఖండించడానికి రచించిన గ్రంథం. దీనికి గౌడ బ్రహ్మానంది, లఘుచంద్రిక, విఠలేశోపాధ్యాయ సిద్ధివాక్య అనే 3 వ్యాఖ్యానాలున్నాయి. సదానంద వ్యాసుడు అద్వైత సిద్ధి సిద్ధాంత సారం అనే గ్రంథంలో అద్వైత సిద్ధిలో చెప్పిన విషయాలను సంగ్రహంగా వివరించారు. సదానంద వ్యాసుడు రచించిన ప్రకరణ గ్రంథం వేదాంత సారం. దీనికి సుబోధిని, విధన్మరోరంజని అనే 2 వ్యాఖ్యానాలున్నాయి. సదానందయతి అనే పండితుడు అద్వైత బ్రహ్మసిద్ధి రచించాడు. మధుసూదన సరస్వతి శ్రీ శంకర భగవత్పాదకృత దశశ్లోకికి సిద్ధాంత తత్వ బిందు అనే అద్వైత సిద్ధాంత ప్రాతిపాదిక వాక్య రచించాడు. పేర్లు ఏంటో కాబట్టి చదివేస్తున్నాను, చాలా ఉంది కానీ అర్థమవుతుంది కాదు కదా పేర్లు ఇవి. గౌడ బ్రహ్మానందులు దీనికి కూడా వ్యాఖ్య రచించారు. ఇవి కాక మధుసూదన సరస్వతి రచించిన అద్వైత రత్న రక్షణం అనే గ్రంథం, గీతా భాష్య వాక్య మొదలైనవి సుప్రసిద్ధములు.
న్యాయ మకరందం అనే గ్రంథంలో ఆనంద బోధ భట్టాచార్యులు మాయావాదం మొదలైన అనేక అద్వైత సిద్ధాంత విషయాలను చర్చించారు. ప్రకాశానందులు వేదాంత సిద్ధాంత ముక్తావళి అనే గ్రంథంలో అజ్ఞానం, దీనికి చిత్తుకు సంబంధం, దృష్టి సృష్టివాదం మొదలైన ఎన్నో సూక్ష్మ విషయాలను చర్చించారు. అద్వైతాచార్యులు తమ గ్రంథాల్లో చూపిన వివిధ పక్కికలకు క్రోడీకరించి అప్పయ్య దీక్షితులు రచించిన సిద్ధాంత లేశ సంగ్రహం చాలా ప్రాధాన్యం గల గ్రంథం. న్యాయ రక్షామణి అనే వీరి గ్రంథంలో బ్రహ్మసూత్ర భాష్యంలోని ప్రథమాధ్యాయానికి సంబంధించిన విషయాలు చర్చించబడ్డాయి. వేదాంత తత్వదీపిక, సిద్ధాంత తత్వం అనే గ్రంథాలు వేదాంత సిద్ధాంత జ్ఞానానికి చాలా ఉపయుక్తమైనవి. నృసింహాశ్రమముని రచించిన భేదాధికారం గొప్ప వాదం గ్రంథం. పూర్వాశ్రమంలో మండనమిశ్రుడనే పేరుగల మీమాంసకుడు సురేశ్వరాచార్యుడనే పేరుతో శ్రీ శంకర భగవత్పాదులు శిష్యుడయ్యాడని కొందరు నమ్మకం, అది కాదని కొందరు అంటారు. మండనమిశ్రుడు రచించిన బ్రహ్మసిద్ధి చాలా వరకు శ్రీ శంకర భగవత్పాచార్య రీతిలో అద్వైతాన్ని ప్రతిపాదించే ప్రామాణిక గ్రంథం బ్రహ్మసిద్ధి అంట. దీని ప్రభావం వాచస్పతి మిశ్రులపై అధికంగా కనబడుతుంది. ఈయన దీనికి వాక్య తత్వ సమీక్ష రచించారు. దీనికి శంఖపాణి అనే పండితుడు కూడా వాక్య రచించారు. అద్వైత వేదాంతంలో ఆనంద బోధయతి స్థానం చాలా గొప్పది. ఈయన న్యాయ మకరందం, న్యాయ దీపావళి, ప్రమాణమాల అనే గ్రంథత్రయం రచించారు. ఇటువంటి విన్నా చాలని చదువుతున్నాను అంతే, మనకేం అర్థం కాదు. ఇవన్నీ పేర్లు కూడా మనం ఇప్పుడు చూడలేదు. వాటి మీద కూడా వాక్యోపవాక్యాలు బయలుదేరాయి. 1200 MD ప్రాంతానికి చెందిన విముక్తాత్మ ఇష్టసిద్ధి, ప్రమాణ వృత్తి నిర్ణయం అనే గ్రంథాలు రచించారు. మొదటి గ్రంథానికి చిత్సుకాచార్యులు గురువైన జ్ఞానోత్తమాచార్యులు ఇష్టసిద్ధి వాక్య అనే పేరుతో ఒక వ్యాఖ్య రాశారు. దీనికే ఇష్టసిద్ధి వివరణం అని కూడా పేరు. ఇది గొప్ప వాద గ్రంథం. 1300 ప్రాంతానికి చెందిన రామాద్వయమతి వేదాంత కౌముది అనే గ్రంథం రచించారు. దీనికి తానే వాక్య రచించారు. నృసింహాశ్రమముని 1500 అద్వైత దీపిక, అద్వైత పంచరత్నం, అద్వైత బోధ దీపిక, అద్వైతవాదం, భేద ధిక్కారం, వాచారంభనం, వేదాంత తత్వవివేకం మొదలైన అనేక స్వతంత్ర గ్రంథాలు రచించడమే కాక పంచపాదిక వివరణ, సంక్షేప శారీరకాదుల మీద వాక్యాలు కూడా రచించారు. శ్రీ శ్రీ అనంతకృష్ణ శాస్త్రి అనేక ప్రాచీన వేదాంత గ్రంథాలను సంపాదించడమే కాక వేదాంత దేశికులు రచించిన శతదూషణిని ఖండిస్తూ శతభూషణి అనే గ్రంథం, ఇంకా కొన్ని గ్రంథాలు రచించారు. ఎన్ని గొప్ప గొప్ప గ్రంథాలు ఉన్నాయో. ఈ బుక్ తీసుకోవడమే నాకు అదృష్టంగా భావిస్తున్నాను. ఇంకా అన్ని చదవాల్సినవి ఉన్నాయన్నమాట.
ఈ శతాబ్దిలో కూడా ఇలా పండితులు ఎందరో భారతదేశంలో ఆవిర్భవించారు. ఈ విధంగా అద్వైత సిద్ధాంతానికి సంబంధించిన ఎన్నో వాద గ్రంథాలు, ప్రకరణ గ్రంథాలు నిరంతరము అసంఖ్యాకంగా వెలువడుతూనే ఉన్నాయి. ఆంధ్రదేశంలో ఆవిర్భవించిన శ్రీ బెల్లంకొండ రామారావు గారు గొప్ప వేదాంత పండితులు. 20వ శతాబ్దానికి చెందిన ఆంధ్రదేశీయ వేదాంత పండితులలో అగ్రగణ్యులు. అద్వైత సిద్ధాంతాన్ని సమర్థిస్తూ ఇతర సిద్ధాంతాలను ఇంచుమించుగా వారు ఏ విధమైన భాష ఉపయోగించి అద్వైత దూషణానికి మూలపురుషుల దగ్గర నుండి ఒక సాంప్రదాయబద్ధమైన రీతిలో పూనుకుంటున్నారో ఇదే భాషలో ఖండిస్తూ శతాధిక గ్రంథాలు రచించారు. వీటిలో కొన్ని వ్యాఖ్యాన రూపమైనవి, కొన్ని స్వతంత్రవాద గ్రంథాలు, కొన్ని ప్రకరణ గ్రంథాలు. ఈ విధంగా శ్రీ శంకర భగవత్పాద ముఖ కమల నిర్గతమైన అద్వైతామృత లహరి నాటి నుంచి నేటి వరకు ఎంతోమందిని జన్మజ రామరణాది రూప సంసార దూరులనగా చేసి అమర్తులను చేస్తున్నది. బ్రహ్మసూత్రాలకు శ్రీ శంకర భగవత్పాదులు రచించిన భాష్యాన్ని అనుసరించి కేవలం సూత్రార్థ ప్రతిపాదక నైక దృష్టితో కొన్ని వృత్తులు రచించబడ్డాయి. వాద ప్రతివాదాలన్నీ విడిచి కేవలం అధికరణాది స్వరూప ప్రతిపాదనం వీటి లక్ష్యం. ఇలాంటి వృత్తులలో రామకింకరుడు రచించిన బ్రహ్మామృత వర్షిణి, శంకరానందులు రచించిన దీపిక, అన్నంభట్టు రచించిన మితాక్షర, ఈయన ఇదే పేరుతో అష్టాధ్యాయికి కూడా వృత్తి రచించాడు మొదలైనవి ప్రధానమైనవి. ఇలాంటి వృత్తులు శ్లోక రూపంలో ఉన్న శారీరక భాష న్యాయబోధక గ్రంథాలు దాదాపు 25 దాకా లభిస్తున్నాయి. ఇవన్నీ శంకర భాష్యానుసారి గ్రంథాలే. శ్రీ కంచి కామకోటి పీఠాధిపతులు శ్రీ జయేంద్ర సరస్వతి స్వాముల వారు గురుప్రియ బ్రహ్మసూత్ర వివృత్తి అనే పేరుతో ఒక వృత్తి సుబోధమైన చక్కని భాషలో రచించారు. ఇలా చాలా వరకు ఉన్నాయి భాష్యాలని చెప్పుకొచ్చారు. ఇంతవరకు గొప్ప గొప్ప వ్యక్తులు రాసిన పేర్లు చదివినా గొప్ప స్థితిగానే భావిస్తున్నాను నేనైతే. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. కనీసం ఇది ముట్టుకున్నా చాలా అన్నట్టు నా భావం. అది కొంచెం చదువునే అవకాశం పరమాత్మ దయవల్ల ఇచ్చాడు, గురువుల అనుగ్రహం వల్ల. 27వ అధ్యాయం సంపూర్ణం. మనం తెలుసుకోవాల్సింది జ్ఞానం, మనం ఎదగవలసింది ఎంతో ఉంది. ఒక్కొక్క మెట్టు గురువులందరి అనుగ్రహంతో మనందరం ఎదగాలని కోరుకుంటూ ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. 27వ భాగం సంపూర్ణం.